అందరికీ నమస్కారం అండి. నా పేరు హరీష్. మా జమ్మమడక గ్రామం, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను ఒక 15 ఎకరాలు పత్తి పండిస్తున్నానండి. ఇందులో ఈ సూపర్ బంటి ఏషియన్ అగ్రిజెనెటిక్ లిమిటెడ్ వారి సూపర్ బంటి అనే కొత్త వెరైటీని నేను వేసానండి. 5 ఎకరాలు వేసాను. నేను మొత్తం 15 ఎకరాలు పండిస్తాను. వాటితో పోల్చుకుంటే ఈ వెరైటీ కొంచెం కొత్తగా ఉంది. ప్లస్ కాత కానీ దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు, ప్లస్ ఆకులు కూడా చాలా పలచగా ఉండడం వల్ల మనం ఇచ్చే స్ప్రేయింగ్ ఏదైనా పురుగు మందులు, ఇన్సెక్టిసైడ్ కానీ, అదే పురుగు మందులు దోమ కానీ నల్లి కానీ ఇట్లాంటివి కొట్టినప్పుడు మొక్కకి కింది నుంచి పై వరకు సమాంతరంగా తగలడం వల్ల మనకి దోమ కానీ నల్లి కానీ ఇట్లాంటివి లేవు. ప్లస్ అదేవిధంగా గులాబీ రంగు పురుగు కూడా లేదండి. ఎందుకంటే ఈ ఆకులు పలచగా ఉండడం వల్ల ఈ మొక్క ఈ పూత కానీ వీటన్నిటి అవుతుంది. అదేవిధంగా పత్తి తీసే విధానం కూడా చాలా సులువుగా ఉంది. ఏంటంటే గుబ్బ బాగా పెద్దగా రావడం వల్ల, దగ్గర దగ్గర చిక్కటి కాపు వల్ల తీసే వాళ్ళు కూడా చాలా సులభంగా తీస్తున్నారు. ఇందులో ఈ ఒక్కొక్క గుబ్బలో వచ్చేసి 7 నుంచి 10 విత్తనాలు ఉండడం వల్ల కాటా కూడా ఎక్కువ వస్తుంది. జనాలు మామూలుగా అబ్జర్వ్ చేయగలరు. కాటాకు ఎక్కువ రావడం వల్ల రైతుకి కొంచెం ఆర్థిక పరంగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఒక 5 క్వింటాలు తీసానండి ప్రజెంట్, నిన్న మొన్న తీసాను. ఇంకొక 10 నుంచి సారీ 15 నుంచి 18 క్వింటాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఆకు వెనకాల నూగు శాతం ఎక్కువ ఉండడం వల్ల దోమ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. మనం ఇచ్చిన స్ప్రేయింగ్ అనేది పర్ఫెక్ట్గా తగలడం వల్ల దోమ కూడా లేదు. నేను ఇప్పటికీ చాలా తక్కువగా కొట్టాను. మిగతా 5 ఎకరాలకు 10 ఎకరాలు పోల్చుకుంటే దీనికి కనీసం 3 సార్లు కొట్టాను. వాటికి వీటికి చాలా తేడా ఉంది.
కాపు తర్వాత కాపు వచ్చింది.
కాపు తర్వాత కాపు, చిక్కటి కాపు దగ్గరగా వచ్చింది. అందరూ రైతులు ఈ మధ్య కాలంలో చూసుకుంటే సెకండ్ క్రాప్ పుచ్చు వస్తుంది, ఇది వస్తుందో రాదా. కానీ దీనికి ఆ లక్షణాలు అయితే నాకైతే ఇంతవరకు కనబడలేదండి. నా చేలో ఇంతవరకు ఒక పుచ్చు కాయ అనేది కూడా కనబడలేదు. ఏదైనా పాడైందంటే వర్షం నుంచి ఏదైనా పాడైపోవడం తప్ప పుచ్చుకు సంబంధించి అయితే ఏ ఒక్క కాయ కూడా పాడు కావడం నేనైతే చూడలేదు మా చేలో.
రైట్.